ఓం శాంతి. ఈరోజు మురళి ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, మీరందరూ ఇప్పుడు పరస్పరం ఆత్మిక సోదరులు. మీకు ఆత్మిక ప్రేమనే ఉండాలి. ఆత్మకు ఆత్మతోనే ప్రేమ ఉండాలి, కానీ శరీరంతో కాదు. బాబా అంటున్నారు, మధురమైన పిల్లలారా, మీరిప్పుడు పరస్పరం బాబా యొక్క బిడ్డలం, ఆత్మిక సోదరీ సోదరులమైనాము. మీకు ఆత్మిక ప్రేమ ఉండాలి, కానీ ఆత్మకు ఆత్మతోనే ప్రేమ ఉండాలి, కానీ శరీరంతో కాదు. శరీరంతో ప్రేమ అల్పకాలికమైనది, క్షణభంగురమైనది, అశాశ్వతమైనది, భౌతికమైనది. కానీ ఆత్మతో ప్రేమ అనేది సదాకాలానికి సంబంధించినది, నిస్వార్థమైనది మరియు ఒక్క పరమాత్మ సంతానమనే జ్ఞాపకాన్ని తెప్పిస్తుంది. ప్రశ్న: బాబా మన ఇంటికి చెందిన ఏ అద్భుతమైన విషయాన్ని వినిపించారు? పరంధామానికి చెందిన ఏ అద్భుతమైన జ్ఞానాన్ని మనకు తెలిపించినారు? జవాబు: ఏ ఆత్మలైతే నా ఇంటికి వస్తాయో అవి తమ తమ సెక్షన్స్లో తమ నంబర్ వద్ద ఫిక్స్ అయిపోతాయి. ఎంత అద్భుతం ఇది! ఆయా ధర్మస్థాపక ఆత్మలు ఆయా స్థానాల్లో ఫిక్స్ కావడం ఎంత అద్భుతమైన విషయం కదా. ఆత్మలు చూసే కన్నీ ఒకటే ఉంటాయి, కానీ వాటి వాటి స్థానాలు పరంధామంలో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. బాబా బిడ్డలైన మనము బాబాకు సమీపంగా ఉంటాము. ఎంత అద్భుతమైన విషయం ఇది. అవి ఎప్పుడూ కదలవు. అక్కడ అన్ని ధర్మాల ఆత్మలు నా సమీపంగా ఉంటాయి. అక్కడి నుండి నంబర్ వారుగా తమ తమ సమయానుసారంగా తమ పాత్రను అభినయించేందుకు వస్తాయి. ఈ అద్భుతమైన జ్ఞానం ఈ సమయంలోనే కల్పంలో ఒకేసారి మీకు లభిస్తుంది. ఇంకెవ్వరూ ఈ జ్ఞానాన్ని ఇవ్వలేరు. ఈ జ్ఞానాన్ని ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ ఇవ్వడానికి వీల్లేదు. ఓం శాంతి. బాబా కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఆత్మలైన మనకు తండ్రి అర్థం చేయిస్తున్నారు. తండ్రి స్వయాన్ని ఆత్మలకు తండ్రిగా భావిస్తున్నారని పిల్లలకు తెలుసు. ఈ విధంగా ఎవరూ భావించరు. అలాగే ఎవ్వరూ స్వయాన్ని ఆత్మగా భావించండి అని అర్థం కూడా చేయించరు. ఈ విషయాన్ని బాబాయే కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఈ జ్ఞానం యొక్క ప్రాలబ్ధాన్ని మీరు నంబర్వార్ పురుషార్థానుసారంగా కొత్త ప్రపంచంలో తీసుకుంటారు. బాబా అంటున్నారు, ఈ జ్ఞానం యొక్క ప్రాలబ్ధాన్ని మీరు నంబర్వార్ పురుషార్థానుసారంగా కొత్త ప్రపంచంలో తీసుకుంటారు. ప్రపంచం మారేదుంది మరియు దీన్ని మార్చేవారు ఒక్క భగవంతుడే. ఇది అందరికీ గుర్తుండదు. ఇక్కడైతే సముఖంగా కూర్చున్నారు, ఎప్పుడైతే ఇంటికి వెళ్తారో అప్పుడు రోజంతా తమ వ్యాపార వ్యవహారాల్లోనే నిమగ్నమైపోతారు. పిల్లలు ఎక్కడున్నా కానీ మీరు నన్నే స్మృతి చెయ్యండి అని బాబా శ్రీమతాన్ని ఇస్తున్నారు. కన్యకు తనకు ఎటువంటి భర్త లభిస్తాడు అనేది తెలీదు, కానీ అతడి చిత్రాన్ని చూశాక ఇక అతడి స్మృతి నిలిచిపోతుంది. ఎక్కడున్నా కానీ ఒకరికొకరు తలుచుకుంటూ ఉంటారు. దీన్ని దైహిక ప్రేమ అంటారు. కానీ ఇక్కడ ఇది ఆధ్యాత్మికమైన ఆత్మికమైన ప్రేమ. ఆత్మిక ప్రేమ ఎవరితో? ఆత్మిక తండ్రితో. మనం పరస్పరం పిల్లల మధ్య, పిల్లలకు పరస్పరం కూడా ఎంతో ప్రేమ ఉండాలి. అది ఆత్మిక ప్రేమ మాత్రమే, దైహిక ప్రేమ ఉండకూడదు. అనగా ఆత్మలకు ఆత్మలతో ప్రేమ ఉండాలి. ఈ శిక్షణ కూడా ఇప్పుడు పిల్లలైన మీకు లభిస్తుంది. ప్రపంచంలోని మనుషులకి ఏమీ తెలీదు. మీరందరం మీరందరూ పరస్పరం సోదరులు. కావున తప్పకుండా పరస్పరం ఆత్మిక ప్రేమ ఉండాలి. ఎందుకంటే మీరు ఒక్క తండ్రి పిల్లలు కదా. దీన్నే ఆత్మిక ప్రేమ అని అంటారు. డ్రామా ప్లాన్ అనుసారంగా కేవలం పురుషోత్తమ సంగమ యుగంలోనే ఆత్మిక తండ్రి వచ్చి ఆత్మిక పిల్లలకు సమ్ముఖంగా అర్థం చేయిస్తున్నారు. అలాగే ఇక్కడికి తండ్రి వచ్చారన్నది కూడా పిల్లలకు మాత్రమే తెలుసు. వారు పిల్లలైన మనల్ని పుష్పాల వలె పవిత్రులుగా, పతితుల నుండి పావనులుగా చేసి తమతో పాటు తీసుకెళ్తున్నారు. బాబా మనల్ని తన మాదిరినే పుష్పాలుగా తయారు చేసి తనతో పాటు పవిత్రంగా తయారు చేసి తీసుకెళ్తున్నారు, ఇంటికి తీసుకెళ్తున్నారు. అలాగని వారు ఏదో చేత్తో పట్టుకొని తీసుకెళ్తారని కాదు. ఆత్మలందరూ బాబా అంటారు దోమల గుంపు వలె ఎగిరి వెళ్ళిపోతారు. ఈ దోమలను కూడా, దోమలకి కూడా అదే తేనెటీగలకు కూడా ఒక గైడ్ ఉంటుంది, రాణి ఈగ. ఆ గైడ్తో పాటు ముందు ఇంకొన్ని గైడ్లు కూడా ఉంటాయి. ఆ గుంపంతా కలిసి వెళ్ళేటప్పుడు ఎంతో శబ్దం వస్తుంది. తేనెటీగల గుంపు వెళ్ళినప్పుడు జూ అని జుంకారం వస్తూనే ఉంటుంది. అవి సూర్యుడి ప్రకాశాన్ని కూడా మూసేస్తాయి. అంత పెద్ద గుంపు ఉంటుంది. అలాగే ఆత్మలైన మీది ఎంత పెద్ద గుంపు ఎప్పుడూ లెక్కించలేరు. ఇక్కడ మనుషులను లెక్కించజాలరు. ఊరికే జనాభా యొక్క లెక్క పెడతారు కానీ వాస్తవానికి అది సరి అయిన లెక్క కాదు.
అవి ఖచ్చితంగా వెలువడవు. జనాభా లెక్కలు వేసినా కానీ అవి ఖచ్చితంగా వెలువడవు. ఎంతమంది ఆత్మలున్నారన్నది ఎప్పుడూ లెక్కించలేరు. సుమారుగా సత్యుగంలో ఎంతమంది ఉంటారనేది అందాజుగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే కేవలం భారతదేశమే మిగిలి ఉంటుంది. మేము విశ్వాధిపతులుగా అవుతున్నామని మీ బుద్ధిలో ఉంది. ఆత్మ ఎప్పుడైతే మీ శరీరంలో ఉంటుందో అప్పుడు జీవాత్మగా ఉంటుంది. కావున రెండూ కలిసి సుఖాన్ని లేదా దుఃఖాన్ని అనుభవిస్తున్నాయి. ఆత్మయే పరమాత్మ, అది ఎప్పుడూ దుఃఖాన్ని అనుభవించదు, అది నిర్లేపి అని ఎంతోమంది చెప్తూ ఉంటారు. నిర్లేపి అయితే డిఫరెన్సియేషన్ ఎక్కడి నుంచి వచ్చింది? ఆత్మ నిర్లేపి అయితే సో డిఫరెన్సియేషను ఏదైతే జన్మల యొక్క డిఫరెన్స్ ఉందో అది అసంభవం కదా. అందుకే బాబా అంటున్నారు ఆత్మ నిర్లేపి అనేది తప్పు. ఆత్మ అనేక లేపచేపాలని ఏదైతే చెడు చేస్తే పాపాన్ని, మంచి చేస్తే పుణ్యాన్ని ఆత్మని తీసుకుంటుంది కదా. సో బాబా అందుకే అంటున్నారు. సో ఆత్మ అనేకమైనటువంటి విషయాల్లో ఏది చేస్తారో దాన్ని అనుభవం అనేది ఆత్మ చేస్తుంది. కానీ ఇది తెలియక వాళ్ళు ఏమన్నారు అంటే ఆత్మకేమీ అంటదు, ఆత్మ జన్మరణ చక్రాల్లోకి వస్తుంది, ఆత్మ ఏమీ తీసుకోదు అని చెప్పడం జరిగింది. అందుకే బాబా ఇక్కడ చెప్తున్నారు అట్లా ఉండదు, ఆత్మ ఏది చేస్తే దాని యొక్క కర్మఫలాన్ని అనుభవం అనేది చేస్తుంది. సో బాబా అంటున్నారు అందాజుగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే కేవలం భారతదేశమే మిగిలి ఉంటుంది సత్యుగంలో. మేము విశ్వాధిపతులుగా అవుతున్నామని మీ బుద్ధిలో ఉంది. ఆత్మ ఎప్పుడైతే మీ శరీరంలో ఉంటుందో అప్పుడు జీవాత్మగా ఉంటుంది. కావున రెండూ కలిసి సుఖాన్ని లేదా దుఃఖాన్ని అనుభవిస్తాయి. ఆత్మయే పరమాత్మ అని అంటే దుఃఖాన్ని ఎవరు అనుభవించినట్లు? పరమాత్మకి దుఃఖం అనుభవిస్తారా? పరమాత్మ అది ఎప్పుడు దుఃఖాన్ని అనుభవించదు, అది నిర్లేపి అని ఎంతోమంది భావిస్తారు. అది తప్పే. పరమాత్మ మనలో ఉన్నారనేది తప్పే, ఆత్మకు ఏది ఫీలింగ్స్ రాదు అనేది తప్పే. మేము స్వయాన్ని ఆత్మగా అయితే నిశ్చయం చేసుకున్నాం, కానీ తండ్రిని ఎక్కడ స్మృతి చేయాలి అని ఈ విషయంలో కూడా కొంతమంది పిల్లలు తికమక పడతారు. తండ్రి పరంధామ నివాసని మీకు తెలుసు, తండ్రి పరిచయాన్ని ఇస్తున్నారు. ఎక్కడైనా నడుస్తూ తిరుగుతూ కూడా తండ్రిని స్మృతి చేయండి. తండ్రి పరంధామంలో ఉంటారు, మీ ఆత్మ కూడా అక్కడే ఉంటుంది.
మళ్ళీ పాత్రను అభినయించేందుకు ఈ ప్రపంచంలోకి వస్తుంది. ఈ జ్ఞానం కూడా మీకు ఇప్పుడే లభించింది. మీరు దేవతగా ఉన్నప్పుడు పలానా పలానా ధర్మస్థులు పైన ఉన్నాయి అని మీకు గుర్తుండదు. అసలు దేవతలుగా ఉన్నప్పుడు ఈ జ్ఞానమే ఉండదు. అందుకే బాబా అంటున్నారు, దేవతలు దేవతల కంటే ఉత్తమమైన జన్మ ఈ యొక్క మన బ్రాహ్మణ జన్మ. అందుకే బాబా ఎన్ని విషయాలు మనకే క్లియర్గా అర్థం చేయిస్తున్నారు. ఈ జ్ఞానం ఇప్పుడే లభిస్తుంది. పైనుండి వచ్చి ఇక్కడ శరీరాన్ని ధారణ చేసి పాత్రను అభినయిస్తారు. ఈ చింతన అక్కడ జరగదు. తండ్రి కూడా పరంధామంలో ఉంటారు. అక్కడి నుండి ఇక్కడికి వచ్చి శరీరంలోకి ప్రవేశిస్తారని ఇంతకు ముందు కూడా మీకు తెలీదు. ఇప్పుడు వారు ఏ శరీరంలోకి ప్రవేశిస్తారు? వారు తమ నామరూపాలను చెప్తున్నారు, చిరునామా చెప్తున్నారు, నేను ఎవరిలో ప్రవేశిస్తాను అని. శివబాబా కేర్ ఆఫ్ పరంధామం అని మీరు రాస్తే ఆ పరంధామానికైతే ఉత్తరం వెళ్ళదు కదా. కావుననే శివబాబా కేర్ ఆఫ్ బ్రహ్మ అని మీరు ఉత్తరం రాస్తారు. ఆ తర్వాత ఇక్కడి చిరునామా కూడా రాస్తారు. ఎందుకంటే బాబా ఇక్కడికే వస్తారని, ఈ రథంలోకే ప్రవేశిస్తారని మీకు తెలుసు. ఆత్మలు కూడా పైనే ఉండేవి. మీరు సోదరులు, ఎల్లప్పుడూ మీరు ఒక ఆత్మ, వీరికి ఫలానా పేరు ఉంది అని భావించండి. ఆత్మ అనేది గుర్తుండాలా, మళ్ళా పేరు శరీరానికి సంబంధించింది, వ్యవహారిక నామం. ఆత్మని ఇక్కడ గమనిస్తారు. కానీ మనుషులు దేహాభిమానం లేక వచ్చేసినారు. తండ్రి ఆత్మాభిమానులుగా తయారు చేస్తున్నారు. మీరు స్వయాన్ని ఆత్మగా భావించండి మరియు నన్ను స్మృతి చెయ్యండి అని బాబా అంటారు. నేను ఎప్పుడైతే ఇక్కడికి వస్తానో అప్పుడు పిల్లలకు జ్ఞానం కూడా ఇస్తానని ఈ సమయంలో బాబా అర్థం చేయిస్తున్నారు. పాత ఇంద్రియాలను బాబా అద్దెకు తీసుకున్నారు, బ్రహ్మ శరీరాన్ని. అందులో ముఖ్యమైనది ఈ ముఖము, బ్రహ్మముఖం. ముఖారవిందంగానే కదా పంచకర్మేంద్రియాల్లో నాలుగు కర్మేంద్రియాలు ముఖంలోనే ఉన్నాయి. అందులో ముఖ్యమైనది ముఖం. కళ్ళు కూడా ఉన్నాయి, కానీ జ్ఞానామృతం ముఖం నుండి వెలువడుతుంది. గోముఖము అని అంటారు కదా, అనగా ఇది మాత ముఖము. పెద్ద తల్లి బ్రహ్మబాబా ద్వారా మిమ్మల్ని దత్తు తీసుకుంటారు. ఎవరు? శివబాబా. వారు ఇక్కడ ఉన్నారు కదా. ఆ జ్ఞానమంతా బుద్ధిలో ఉండాలి. నేను మిమ్మల్ని ప్రజాపిత బ్రహ్మ ద్వారా దత్తు తీసుకుంటాను. కావున ఇతడ మాత కూడా అయినారు. నీవే తల్లివి తండ్రివి, మేము నీ పిల్లలమని కూడా గాయనం చేయబడుతుంది. కావున వారు ఆత్మలందరికీ తండ్రి. వారిని తల్లి అని అనరు, వారు కేవలం తండ్రియే. శరీరం మేల్ కదా, పురుష శరీరం కదా, తల్లి అనడానికి వీల్లేదు. మళ్ళీ పాత్రన బాబా అంటున్నారు, తల్లి కూడా కావాలి కదా, వారు ఇక్కడికి వస్తారు, తండ్రి పైన ఉంటారు అని ఇప్పుడు మీకు తెలిసింది. ఆత్మలైన మనం కూడా పైన నివాసం చేస్తాము పరంధామంలో. మళ్ళీ మన పాత్రను అభినయించేందుకు ఇక్కడికి వస్తాము. ప్రపంచానికి ఈ విషయాల గురించి ఏమీ తెలియదు. వాళ్ళు రాయిలో రప్పలో పరమాత్మ ఉన్నారు అంటారు. అలాగైతే లెక్కలేనంత మంది అయ్యారు కదా. దీన్నే ఘోర అంధకారము అంటారు. జ్ఞానసూర్యుడు ప్రత్యక్షమైనారు, అజ్ఞాన అంధకారం వినాశమైంది అనే గాయనం కూడా ఉంది. ఈ సమయంలో మీకు జ్ఞానం ఉంది. ఇది రావణ రాజ్యం. ఆ కారణంగానే అంధకారం ఉంది. అక్కడ రావణ రాజ్యం ఉండనే ఉండదు. కావున ఎటువంటి వికారాలు ఉండవు. అలాగే దేహాభిమానము ఉండదు. అక్కడ ఆత్మాభిమానులుగా ఉంటారు. ఇప్పుడు నేను చిన్న పిల్లవాడిగా ఉన్నాను, మళ్ళీ నేను యువకుడిగా అవుతాను. శరీరం వృద్ధంగా అయింది, కావున ఇప్పుడు ఈ శరీరాన్ని వదిలి ఇంకొక దాన్ని తీసుకోవాలి అనే జ్ఞానం ఆత్మకుంటుంది సత్యుగంలో. అక్కడ పలానా వారు శరీరం వదిలారు, మరణించారు అని అనరు. అది అమరలోకం. సంతోషంగా ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటారు. పిల్లలారా, ఇప్పుడు ఆయుష్ పూర్తి అయిపోయింది, ఇక దీన్ని వదిలి కొత్తదాన్ని తీసుకోవాలి అని సత్యుగంలో కూడా భావిస్తారు. కావున సన్యాసులు సర్పం యొక్క ఉదాహరణనిస్తారు. ఆ ఉదాహరణ నిజానికి బాబాయే ఇస్తారు. దాన్ని మళ్ళీ సన్యాసులు ఉదాహరణగా, ఎగ్జాంపుల్గా తీసుకుంటారు, ఉపయోగించుకుంటారు. కావుననే ఈ జ్ఞానం ఏదైతే మీకు ఇస్తానో అది ప్రాలోపమైపోతుంది. తండ్రి చెప్పిన వాక్యాలు కూడా ఉన్నాయి, అలాగే చిత్రాలు కూడా ఉన్నాయి. కానీ పిండిలో ఉప్పున్నంత మాత్రమే సత్యం ఉంది. కావున బాబా కూర్చొని అన్నింటి రహస్యాలు, అర్థాలను వివరిస్తున్నారు. సర్పం తన పాత కుబుసాన్ని వదిలేస్తుంది, మళ్ళీ కొత్త చర్మాన్ని తీసుకుంటుంది. కానీ పాము ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరంలో ప్రవేశించింది అన్నారు. ఇలా చర్మాన్ని మార్చే ఉదాహరణ కేవలం ఒక సర్పానికే ఉంది. ఏమంటున్నారు? చర్మాన్ని మార్చేటువంటి ఉదాహరణ ఒక్క సర్పానికే ఉంది. బాబా అంటున్నారు, సర్పము తన పాత కుబుసాన్ని వదిలేస్తుంది, మళ్ళీ కొత్త చర్మం వస్తుంది. కానీ పాము ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరంలో ప్రవేశించింది అన్నారు. చర్మం మార్చింది కానీ పొర మార్చింది అంటారు, కానీ శరీరాన్ని వదిలేసింది అన్నారు. ఇలా చర్మాన్ని మార్చే ఉదాహరణ కేవలం ఒక్క సర్పానికే ఉంది. తన ఆ చర్మం కండ్లకి కూడా కనిపిస్తుంది. ఏ విధంగా బట్టలను మారుస్తారో అలాగే సర్పం కూడా తన చర్మాన్ని వదిలేస్తుంది, దానికి ఇంకొకటి లభిస్తుంది. కానీ పామైతే బతికే ఉంటుంది. అలాగని ఇది ఎల్లప్పుడూ అమరంగా ఉంటుందని కాదు శరీరం.
ఇలా రెండు మూడు చర్మాలను మార్చి ఆ తర్వాతే అది మరణిస్తుంది. అక్కడ కూడా మీరు సమయం వచ్చినప్పుడు ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని ధరిస్తారు. ఎంత వండర్ఫుల్ సృష్టి చూడండి. పాము కాళ్ళు ఉండవు కాబట్టి పాకుతూ పాకుతూ నడుస్తుంది. సో చర్మమే అంత డిస్టర్బ్ అయిపోతుంది కదా పాపం. దానికోసమే ఆ చర్మాన్ని మార్చే ప్రక్రియ ఎంత అద్భుతంగా భగవంతుడు ఇచ్చినారు. ఇలా రెండు మూడు చర్మాలను మార్చి ఆ తర్వాత అది మరణిస్తుంది. అక్కడ కూడా మీరు సమయం వచ్చినప్పుడు ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని ధరిస్తారు. ఇప్పుడు నేను గర్భం లేక వెళ్ళాలి అని మీకు అక్కడ తెలుస్తుంది. అది యోగ బలం యొక్క విషయం. యోగ బలం ద్వారా మీరు జన్మ తీసుకుంటారు. కావుననే అమరులు అని అంటారు. ఇప్పుడు నేను వృద్ధంగా అయిపోయినాను, శరీరం పాతబడిపోయింది అని ఆత్మ అంటుంది. ఇప్పుడు నేను వెళ్ళి చిన్న పిల్లవాడిగా అవుతాను అని సాక్షాత్కారం అవుతుంది. తనకు తానే శరీరాన్ని వదిలి ఆత్మ పరిగెత్తుకుంటూ వెళ్ళి చిన్న శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఆ గర్భమును జైలని అనరు, మెహల్ అని అంటారు. అనుభవించాల్సి వచ్చేందుకు అక్కడ పాపాలేమీ ఉండవు. గర్భ జైలు అనుభవించేందుకు అక్కడ పాపాలేమీ ఉండవు. గర్భ మెహల్లో విశ్రాంతిగా ఉంటారు. ఏ విధమైన దుఃఖము ఉండదు. అలాగే రోగగ్రస్తులైపోయే అయిపోయే విధంగా ఎటువంటి అశుద్ధమైన వస్తువులు తినిపించరు. రోగగ్రస్తులయ్యేందుకు అశుద్ధమైన వస్తువులు తినిపించరు. వికారాలు ఉండవు. ఆరోగ్యంగా ఉంటారు. గర్భమెహల్లో ఉంటారు. పాపాలు జరగవు. ఆత్మాభిమాని స్థితి ద్వారా ఎన్ని బెనిఫిట్స్ ఉంది. పిల్లలు, మీరు నిర్వాణధామంలోకి వెళ్ళాలి. ఇప్పుడు ఈ ప్రపంచం మారాల్సి ఉంది. పాతది నుండి కొత్తగా అవుతుంది. ప్రతి వస్తువు మారుతుంది. వృక్షము నుండి బీజాలు వెలువడతాయి. మళ్ళీ అదే బీజాలు నాటితే ఎన్ని ఫలాలు లభిస్తాయి? ఒక్క బీజం నుండి ఎన్ని బీజాలు వెలువడతాయి? సత్యుగంలో యోగ బలం ద్వారా ఒకే బిడ్డ పుడతాడు. ఇక్కడ వికారాల ద్వారా నలుగురు ఐదుగురు పిల్లల్ని పిల్లలకు జన్మనిస్తారు. సత్యుగానికి మరియు కలియుగానికి ఎంతో తేడా ఉంది. దాన్ని బాబా తెలియచేస్తున్నారు. కొత్త ప్రపంచం మళ్ళీ పాత ప్రపంచంగా ఎలా అవుతుందో, అందులో ఆత్మ ఏ విధంగా ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటుందో అది కూడా బాబా వచ్చి అర్థం చేయిస్తున్నారు. ప్రతి జన్మ ప్రతి ఆత్మ తన తన పాత్రను అభినయిస్తుంది. ఎప్పుడైతే ఆత్మ వెళ్ళిపోతుందో అప్పుడు తన స్థానంలోకి వెళ్ళి నిలుస్తుంది పరంధామంలో. ఆ స్థానం మారదు. పరంధామంలో స్థానం మారదు. తమ తమ ధర్మాలలో తమ తమ స్థానాల్లో నంబర్ వారుగా ఉంటారు. అలాగే మళ్ళీ నంబర్ వారుగా కిందికి రావాలి. కావున మూలవతనం యొక్క చిన్న చిన్న మోడల్స్ని తయారు చేసి పెడతారు. అన్ని ధర్మాలకు తమ తమ సెక్షన్స్.
సెక్షన్స్ ఉన్నాయి. దేవీ దేవత ధర్మం మొట్టమొదటిది. ఆ తర్వాత నంబర్ వారుగా వస్తారు. మళ్ళీ నంబర్ వారుగానే వెళ్తారు. మీరు కూడా నంబర్ వారుగా పాస్ అవుతారు. ఆ మార్కుల అనుసారంగానే స్థానాన్ని తీసుకుంటారు పరంధామంలో. తండ్రి చెప్పే ఈ చదువు కల్పంలో ఒకేసారి చదువుతారు. ఆత్మలైన మీ వృక్షం ఎంత చిన్నగా ఉంటుంది. ఇక్కడ మీ వృక్షం ఇంత పెద్దదిగా ఉంది. పిల్లలైన మీరు దివ్య దృష్టి ద్వారా చూసి మళ్ళీ ఇక్కడ కూర్చొని చిత్రాలు మొదలైనవి తయారు చేయించారు. ఆత్మ ఎంత చిన్నది, శరీరం ఎంత పెద్దది. ఆత్మలందరూ అక్కడికి వెళ్ళి కూర్చుంటాయి. చాలా కొద్ది స్థానంలో సమీపంగా వెళ్ళి కూర్చుంటాయి. మనుషుల వృక్షం ఎంత పెద్దది. మనుషులకైతే నడిచేందుకు, తిరిగేందుకు, ఆడుకునేందుకు, చదువుకునేందుకు, ఉద్యోగం చేసేందుకు స్థానం కావాలి కదా. అవన్నీ చేసుకునేందుకు స్థానం కావాలి. నిరాకారి లోకంలో ఆత్మల స్థానం చాలా చిన్నగా ఉంటుంది. కావున ఈ చిత్రాల్లో కూడా చూపించారు. ఇది రచింపబడి ఉన్న నాటకం. శరీరాన్ని వదిలి ఆత్మలు అక్కడికి వెళ్ళాలి పరంధామానికి. ఎట్లాగొచ్చినామో అట్లాగెళ్ళాలి కదా. పిల్లలైన మీ బుద్ధిలో మీరు అక్కడ ఎలా ఉంటారో, మరియు ఇతర ధర్మాల వాళ్ళు ఎలా ఉంటారో, మళ్ళీ ఏ విధంగా నంబర్ వారుగా వేరువేరుగా ఉంటారో, ఈ విషయాలన్నింటినీ మీకు కల్పకల్పము తండ్రి వచ్చి ఒకేసారి వినిపిస్తారు. అందులోనూ బాబా మాత్రమే వినిపిస్తారు. మిగిలినదంతా దైహికమైన చదువే. దాన్ని ఆత్మిక చదువు అని అనరు. మనం ఒక ఆత్మ అని ఇప్పుడు మీకు తెలుసు. ఐ అనగా ఆత్మ, మై అనగా నాది. ఈ శరీరం నాది. మనుషులకి ఇది తెలీదు. ఐ అనేది ఉపయోగిస్తారు I am అని. My my అంటే my self, my father, my mother అని ఉపయోగిస్తారు మా అని. వారికి సదా దైహిక సంబంధమే ఉంటుంది. సత్యుగంలో కూడా దైహిక సంబంధం ఉంటుంది. కానీ అక్కడ మీరు ఆత్మాభిమానులుగా ఉంటారు. నేను ఒక ఆత్మను, నా ఈ శరీరం ఇప్పుడు వృద్ధంగా అయిపోయింది, కావున ఆత్మనైనా నేను ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటాను అని అక్కడ తెలుస్తుంది. ఇందులో తికమక పడే విషయం కూడా ఏదీ లేదు. పిల్లలైన మీరు తండ్రి నుండి రాజ్యాన్ని తీసుకోవాలి. తప్పకుండా అనంతమైన తండ్రి ఉన్నారు. ఆయనే మనకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. జ్ఞానం బ్రాహ్మణులైన మీలో ఉంది. బ్రాహ్మణులైన మీ మందిరం నిజానికి అజ్మీర్లో ఉంది. అజ్మీర్లో తయారు చేస్తున్నారు కదా, అక్కడ బ్రాహ్మణులు, సారసిద్ధ బ్రాహ్మణులు పూజ చేస్తారు.
వాళ్ళ మందిరం కూడా చూపిస్తారు. పుష్కరిణి బ్రాహ్మణులు సారసిద్ధులు బాబా చెప్తున్నారు. అజ్మీర్లో ఉంది. బ్రాహ్మణులు రెండు రకాలు, ఒకరు పుష్కరిణి బ్రాహ్మణులు, మరొకరు సారసిద్ధులు. అజ్మీర్లోని బ్రహ్మ మందిరాన్ని చూసేందుకు వెళ్తారు. అక్కడ బ్రహ్మ కూర్చొని ఉన్నారు. గడ్డం మొదలైనవి చూపించారు. అతడికి మనుష్య రూపాన్ని చూపించారు. అలాగే బ్రాహ్మణులైన మీరు కూడా మనుష్య రూపంలోనే ఉన్నారు. బ్రాహ్మణులను దేవతలని అనరు. బ్రహ్మ సంతానమైన సత్యమైన బ్రాహ్మణులు మీరే. వారు బ్రహ్మ సంతానం కాదు. తర్వాత వచ్చే వారికి ఇది తెలియదు. ఇది మీ విరాట్ రూపం. ఇది మీ బుద్ధిలో గుర్తుండాలి. ఈ జ్ఞానమంతా ఉంది. దీన్ని మీరు ఎవరికైనా బాగా అర్థం చేయించవచ్చు. మనం ఒక ఆత్మ అయినాం, తండ్రి పిల్లలమైనాం. ఇది యథార్థ రీతిగా అర్థం చేసుకొని ఈ నిశ్చయాన్ని పక్కాగా ఉంచుకోవాలి. ఇది యథార్థమైన విషయం, సత్యమైన విషయం. ఆత్మలందరికీ తండ్రి ఒక్క పరమాత్మనే. అందరూ వారిని స్మృతి చేస్తారు. ఓ భగవంతుడా అని మనుషులు నోటి నుండి తప్పకుండా చెప్తూ ఉంటారు. పరమాత్మ ఎవరు అనేది ఎప్పటి వరకైతే తండ్రి వచ్చి అర్థం చేయించరో అప్పటి వరకు ఎవ్వరికీ తెలీదు. ఈ లక్ష్మీనారాయణులు ఎవరైతే విశ్వాధిపతులుగా ఉండేవారో వారికే తెలీదు. మరి ఋషులు మునులు మొదలైన వాళ్ళు ఎలా తెలుసుకుంటారు? బాబా వచ్చి ఇవన్నీ విషయాలు అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు మీరు బాబా ద్వారా తెలుసుకున్నారు. మీరు ఆస్తికులు, మిగిలిన వాళ్ళంతా నాస్తికులు. ఇప్పుడు మనం రచయిత మరియు రచన యొక్క ఆది మధ్యాంత జ్ఞానాన్ని తెలుసుకున్నాం. కొందరు బాగా తెలుసుకున్నారు, కొందరు తక్కువగా తెలుసుకున్నారు. తండ్రి సముఖంగా వచ్చి చదివిస్తున్నారు. కొందరు బాగా ధారణ చేస్తారు, మరి కొందరు తక్కువగా ధారణ చేస్తారు. చదువు పూర్తిగా సాధారణమైనది, అలాగే పెద్దది కూడా, చాలా గొప్ప చదువు. పెద్దదంటే తండ్రిలో ఎంత జ్ఞానం ఉందంటే సాగరాన్ని ఇంకుగా చేసినా, అందుకే బాబా చెప్తున్నారు జ్ఞానం. నిన్నటి రోజున కూడా బాబా జ్ఞానం యొక్క విలువ చెప్తున్నారు కదా. సాగరాన్నంతా ఇంకుగా చేసినా, చెట్లనన్నీ కలంగా చేసినా, భూమినంతా పేపర్గా చేసినా, రాసినా అంతం కాదు. తండ్రి సహజ రీతిలో అర్థం చేయిస్తున్నారు. తండ్రిని తెలుసుకోవాలి మరియు స్వదర్శన చక్రధారులుగా కావాలి, అంతే. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you. సారాంశం: స్మృతి సదా సహజంగా ఉండేందుకు నడుస్తూ తిరుగుతూ నేను ఒక ఆత్మను, పరంధామ నివాసిని, ఇక్కడికి పాత్రను అభినయించేందుకు వచ్చాను అని చింతన చేయాలి. తండ్రి కూడా పరంధామంలో ఉంటారు. వారు బ్రహ్మతనువు లేకొస్తారు.
వచ్చినారు. రెండో విషయం, ఏ విధంగా ఆత్మిక తండ్రితో ఆత్మకు ప్రేమ ఉందో అలాగే పరస్పరం కూడా ఆత్మిక ప్రేమతో ఉండాలి. ఆత్మకు ఆత్మతో ప్రేమ ఉండాలే కానీ శరీరంతో కాదు. ఆత్మాభిమానిగా అయ్యే పూర్తి అభ్యాసం చేయాలి. వరదానం: హద్దు కోరికల నుండి ముక్తులుగా అయ్యి సర్వ ప్రశ్నల నుండి దూరంగా ఉండే సదా ప్రసన్న చిత్తులుగా కండి. హద్దు యొక్క కోరికల నుంచి దూరమై ప్రశ్నల నుంచి దూరంగా ఉండే ప్రసన్న చిత్తులుగా కండి. హద్దు కోరికల నుంచి దూరం అయిపోతే ఆటోమేటిక్గా ప్రశ్నలన్నీ సమాప్తం అయిపోతాయి, ప్రసన్న చిత్తులుగా ఉంటాం. వివరణ: ఏ పిల్లలైతే హద్దు యొక్క కోరిక నుండి ముక్తులుగా ఉంటారో వారి ముఖం పైన ప్రసన్నత యొక్క మెరుపు కనిపిస్తుంది. ప్రసన్న చిత్తులు ఏ విషయంలోనూ ప్రశ్న చిత్తులుగా కారు. వారు సదా నిస్వార్థులుగా, సదా అందరినీ నిర్దోషులుగా అనుభవం చేస్తారు. నిస్వార్థులుగా ఉంటారు, అందరినీ నిర్దోషులుగా అనుభవం చేస్తారు. ఇతరులపై దోషాన్ని మోపరు. ఎటువంటి పరిస్థితి వచ్చినా కానీ లెక్కాచారాన్ని సమాప్తం చేసి చేసే ఏ ఆత్మ అయినా ఎదురుగా వస్తున్నా కానీ, శరీరం యొక్క కర్మభోగం ఎదురుగా వచ్చినా కానీ సంతుష్టత కారణంగా వారు సదా ప్రసన్న చిత్తులుగా ఉంటారు. సంతుష్టత కారణంగా వారు సదా ప్రసన్న చిత్తులుగా ఉంటారు. స్లోగన్: వ్యర్థం యొక్క చెక్కింగ్ని సోమర్తనంతో కాకుండా అటెన్షన్తో చేయండి. వ్యర్థం యొక్క చెక్కింగ్ని సోమర్తనంతో చేస్తే నడుస్తుందిలే, అవుతుందిలే, ఇంతే కదా, ఏముందిలే అనుకుంటాం. అందుకే అటెన్షన్తో చేస్తే తెలుస్తుంది. అవ్యక్త ప్రేరణ కొత్తది ఈ నెల కాబట్టి ఫస్ట్ సంతోషం అనే ఖజానాతో సంపన్నులుగా, అదృష్టవంతులుగా, హర్షితముఖులుగా కండి. ఒకటో తేదీ వర్తమాన సమయంలో విశ్వంలో అన్నింటికంటే ఎక్కువగా సంతోషం యొక్క అవసరం ఉంది. మీ వద్దైతే సంతోషం యొక్క ఖజానా నిండుగా ఉంది. కావున సదా సంతోషంగా ఉండండి మరియు ఇతరులకి కూడా సంతోషంగా ఉండేందుకు సాధనాన్ని అందించండి. తద్వారా సర్వాత్మలు మిమ్మల్ని సంతోషం యొక్క దేవతగా భావిస్తారు. నేను సంతోషం యొక్క దేవతను సదా మీ టైటిల్ని స్మృతిలో ఉంచుకోండి. ఎవరు మీ ప ఈ యొక్క సంబంధ సంపర్కంలో వచ్చినా ఈ టైటిల్ని సదా గుర్తుంచుకోండి. నేను సంతోషం యొక్క దేవతను, నాలో సంతోషం ఉంది, ఇతరులకు కూడా నేను ఆ సంతోషాన్ని పంచుతాను. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.